గణేషాయ గణేషన్మహ గాయత్రి దేవ్య నమ మహా సరస్వతి నమ మాతాపితృహ ముందుగా ప్రేక్షక వేక్షణ మహాశీలందరికీ కూడా నమస్కారం పదో తారీఖు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు నుండి పదహారో తారీఖు ఆగస్ట్ రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా ఈ వారం ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా చూద్దాం అయితే ముందుగా ప్రేక్షకులందరికీ కూడా ఆగస్టు పదిహేను స్వాతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు ముందుగా తెలియజేస్తూ ఇక ఈ వారంలో వచ్చేటటువంటి పర్వదినాలు ఏమిటి అని అనగా కనుక ఆగస్టు పన్నెండవ తారీఖున మంగళవారం రోజున సంకటహరి చతుర్థి వచ్చింది చాలామంది వ్రతాన్ని చేస్తూ ఉంటారు సంకటహరి చతుర్థి వ్రత దీనివల్ల ఎటువంటి కోరికైన నెరవేరుతుంది ఎటువంటి దుఃఖమైనా పోతుంది అయితే ఈ వ్రతం చేసుకోవడానికి పూజారిలో దొరకకపోయినా ఇతర దేశాల్లో ఉన్న వ్రత విధానం తెలియకపోయినా కూడా మీకు విడిగా మీకు వీలుగా దానికి సంబంధించినటువంటి వీడియోని మీకు కింద లింక్ లో ఉండడం జరిగింది ఆ లింక్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే మీకు సంకళహరి చతుర్థి వ్రతం వీడియో వస్తుంది ఆ వీడియోని ఎదురుకుండా పెట్టుకుని వీడియో చూస్తే మీరు మంత్రాలు కథతో సహా వీడియోలో ఉంటాయి చక్కగా వీడియో చూస్తూ మీ ఇంట్లో వ్రతం చేసుకోవచ్చు దానివల్ల మీకు చాలా విశేష ఫలితం రెండవ విషయం ఆగస్ట్ పదిహేనో తారీఖున మనకి ఈ యొక్క సప్తమి నాలుగవ శ్రావణ వారం నాలుగవ శ్రావణ శుక్రవారం వస్తుంది ముఖ్యంగా అధ్యత చాలా విశేషం ఖచ్చితంగా ఈ శ్రావణ మాసంలో ప్రతి శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతం చేసుకోవడం అనేటటువంటి మనకి చాలా ఆనవాయితీ దానివల్ల మనకి ఐశ్వర్యం కురుస్తుంది అలాగే రుణాలు పోతాయి దరిద్రం పోతుంది సకల సంపదలు మనకు కలుగుతాయి కాబట్టి అలాంటి వరలక్ష్మి వ్రతాన్ని మీరు అందరూ చేసుకోవాలనుకుంటారు కానీ బ్రాహ్మలు దొరక్క పూజ ఎలా చేసుకోవాలో తెలియక కొంతమంది ఇబ్బంది పడుతూ ఉంటారు అలాంటి వారి గురించే ఈ వరలక్ష్మి వ్రతాన్ని కూడా మీకు వీడియోగా తయారు చేసి దానికి సంబంధించిన వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది ఆ లింక్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే మీకు వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకోవాలో వీడియో వస్తుంది ఆ వీడియోని చూస్తూ మీరు చక్కగా మంత్రాలతో సహా కథతో సహా మీకు ఆ వీడియో ఉంటుంది ఆ వీడియోని వినియోగించుకుని మీ అందరూ కూడా ఇంట్లో భక్తి శ్రద్ధలతోటి వరలక్ష్మి వ్రతం చేసుకోవాల్సిందిగా కూడా తెలియజేస్తూ ఇక ద్వాదశ రాశుల వారికి కూడా ఈ వారం ఎలా పడిపోతుందో చూద్దాం ముందుగా మేషరాశి వారి యొక్క ఫలితాలు అయితే ఈ వారం మీ గోచార గ్రాహతులు చూసుకున్నట్లయితే గనక అనుకూలమైనటువంటి గోచారమే కనపడుతుంది కాకపోతే మిశ్రమంగా కూడా కొంచెం ఉంది ఇది ఏమైనా దైవ బలము గ్రహ బలము మీకు చాలా అవసరము కాకపోతే ఈ వారం అంతా కూడా చేసే పనియందు శ్రద్ధ మొండి పట్టుదల ఏ పనినైనా సరే తొందరగా పూర్తి చేయడానికి తాపత్రయము పట్టుదల కృషి బాగా పెరుగుతాయి కాబట్టి చాలా రకాల పెండింగ్ పనులన్నీ మీకు పూర్తవుతాయని చెప్పచ్చు అయితే విడిపోయిన ప్రేమికులు కానీ భార్యాభర్తలు కానీ కలవడంతో పాటుగా భవిష్యత్తు గురించి మంచి నిర్ణయాలు తీసుకుంటారు రాబోయే రోజుల్లో మళ్ళీ గొడవలు పడకుండా కూడా మీ అంతర మీరు ఒక నిర్ణయానికి రాగలుగుతారని చెప్పచ్చు అలాగే సమయానికి అనుకున్న పనులు పూర్తి చేయడానికి బాగా కృషి చేస్తారు ఆహారపు అలవాట్లలో మార్పు తీసుకురావడము వ్యాయామం పట్ల ఆసక్తి పెంచడము లేదా చెడ చెడు ఆహారాలు మానేయడంతో పాటుగా ఎక్కువగా మీ ఆరోగ్యం గురించి మీ యొక్క జీవితం గురించి మంచి నిర్ణయాలు తీసుకోగలుగుతారు రాజకీయ నాయకులకి కొత్త కాంట్రాక్ట్లు పదవులు పొందే అవకాశాలు రాజకీయ ఎదుగుదల నామినేటెడ్ పదవులు పొందే అవకాశాలు ఉన్నాయి సినిమా టీవీ మీడియా రంగాల వారికి కీర్తి గౌరవ మర్యాదలతో పాటుగా కొత్త ప్రాజెక్టులు రాబోయే ఉన్నాయి అవార్డులు రివార్డులు పొందగలిగే ఉన్నాయి మంచి కీర్తి వస్తుందని చెప్పొచ్చు ఇక భార్యాభర్తల మధ్య మైత్రి కలయికులు అనుబంధాలు బాగా పెరుగుతాయి ఒకరి మధ్య ఒకరికి ఉండేటటువంటి అభిప్రాయ భేదాలు లేదా సమస్యలు పరిష్కారాలు అవుతాయి విడిపోయిన భార్యాభర్తలు కూడా తిరిగి కలవడానికి అవకాశాలు ఉన్నాయి కుటుంబ సభ్యుల మధ్య కూడా ఏదైనా సమస్యలున్నా వివాదాలున్నా ఆస్తి వివాదాలున్నా అనద్యులతో ఇరుగు పొరుగు వాడుతూ రకరకాల వ్యక్తులతో ఏదైనా సమస్యలు ఉన్నా కూడా ఈ చాలా సునాయాసంగా పరిష్కారాలు అవుతాయి కోర్టు వివాదాలు పోలీస్ కేసులు లాంటివి పెద్ద మనుషుల ద్వారా పరిష్కారాలు చేసుకున్నట్లయితే కనుక తొందరగా మీకు వాటి నుంచి బయటపడగలుగుతారు మిమ్మల్ని నమ్ముకున్న వారికి మిమ్మల్ని ప్రేమించేటటువంటి వారికి మీ స్నేహితులకి మీ సపోర్ట్ బాగా అందిస్తారని చెప్పచ్చు నిరంతరం అనుకున్నది సాధించడానికి బాగా తాపత్రడతారు అలాగే ఓర్పుతోటి సహనంతో వ్యవహరించడం వల్ల కూడా మీకు చక్కని లాభంతో పాటుగా అనుకూలమైన వాతావరణం కనపడుతోంది అలాగే ఇంట్లో కూడా మీ మాట తీరుకి గౌరవం పెరుగుతుంది మిమ్మల్ని మీరు అందరూ కూడా ఇష్టపడతారు అలాగే డబ్బులు కూడా వృధా చేయకుండా చాలా చక్కగా ఇన్వెస్ట్మెంట్ చేయగలుగుతారు పాలసీలు కట్టడం కానీ టర్మ్ ఇన్సూరెన్స్లు కట్టడం కానీ లేకపోతే భూములు గృహాలు బంగారం కొనడం కానీ ఇలాంటి వాటి మీద ఇన్వెస్ట్మెంట్ చేసే అవకాశాలు ఉన్నాయి ఎవరి మీద ఆధారపడకుండా మీ పని మీరు చేసుకోవడంలో కూడా ముందర వేస్తారని చెప్పొచ్చు ఏ పని చేయాలన్నా ఆ సమయానికి ఆ పని చేసేయడం ద్వారా కూడా మీరు ఎక్కువ లబ్ధిని పొందగలుగుతారు ఎటువంటి సమస్య నుంచి అయినా సరే ధైర్యంగా పోరాడి ఎదుర్కొనే పరిస్థితి మీకు కనబడుతుంది ఏ పని ప్రారంభం చేసినా సరే ఆ పని మీకు తొందరగా పూర్తవుతుంది ఎటువంటి అయినా సరే మీరు బయటపడగలుగుతారు అయితే అనవసరమైన విషయాలు మాట్లాడడం కానీ అనవసరమైన వ్యక్తులతో రిలేషన్ పెట్టుకోవడం కానీ మీకు పెద్దగా మంచిది కాదు అలాగే భవిష్యత్తులో మీకు ఆదాయాన్ని తెచ్చేటటువంటి మార్గాలు అవకాశాలు ప్రాపర్టీస్ మీకు లభించే అవకాశాలు కనబడుతున్నాయి ముఖ్యమైన వస్తువులు కొనడానికి కుటుంబం కోసం సంతానం కోసం ఖర్చులు పెట్టడానికి తాపత్రయ పడతారు ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నటువంటి రుణాలు అంటే అప్పులు తీర్చే ప్రయత్నం చాలా సునాయాసంగా మీకు పని అవుతుంది కాబట్టి అప్పులు తీర్చడానికి కృషి చేయడం బాగుంటుందని చెప్పొచ్చు అయితే కొత్తగా ఏదైనా అప్పు చేయాలన్నా కూడా అంటే ఉద్యోగాల కోసమో వ్యాపారాల కోసమో లేకపోతే ఇండస్ట్రీలు పెట్టడానికి వచ్చేసే అప్పులు కూడా మీకు సునాయాసంగా పడతాయి అలాగే నిరుద్యోగులు కూడా దూర ప్రాంతాల్లో కానీ లేదా కొన్ని రకాల ప్రత్యేకమైన కంపెనీలో కానీ మీకు ఉద్యోగ అవకాశాలు రాబోతాయని చెప్పొచ్చు ప్రైవేట్ ఉద్యోగిని ఉద్యోగస్తులందరూ కూడా తోటి ఉద్యోగస్తులతో సఖ్యత పెరుగుతుంది మీ పనితీరును మెరుగుపరుచుకోగలుగుతారు అధికారులకు మీరు నచ్చుతారని చెప్పచ్చు మీరు కూడా బాగా కష్టపడతారు కృషి చేస్తారు గ్రోత్ కనబడుతుంది చిన్న చిన్న ఆస్తి వివాదాలు లాంటి ఉన్నట్లయితే కనుక పార్టీషన్ వ్యవహారాలు ఉన్నట్లయితే కనుక ఈ వారం అనుకూలమైన వాతావరణం కానీ కనపడుతోంది ఎప్పటి నుంచి వస్తే రెండు కోరికలు నెరవేరుతాయి శారీరక పరమైన కోరికలు భోగపరమైన కోరికలు వస్తువులు కొనుక్కోవాలని కోరుకులు గృహాలు వాహనాలు కొనుక్కోవాలని కోరికలు తీరుతాయి మీరు ఆశించిన దానికన్నా సమయానికి డబ్బులు చేతికి అందడం వల్ల ఎక్కువ అభివృద్ధి కనపడుతుందని చెప్పొచ్చు ఎన్ఆర్ఐలు అంటే ఇతర దేశాల నుండి భారతీయులకి గ్రీన్ కార్డులు వేసాలకు సంబంధించిన సమస్యల పరిష్కారము నూతన ఉద్యోగ అవకాశాలు గృహ మార్పులు అనుకూలము లేదా రెంటెడ్ హౌస్లు మారడానికి కూడా అవకాశాలు ఉన్నాయి విదేశీ ప్రయాణాలు కానీ విదేశీ వేసా ప్రయత్నాలు కానీ విదేశీ పరమైనటువంటి లావాదేవీ వ్యవహారాలు కానీ ఉద్యోగ వ్యాపార విషయాలు కానీ బాగా అనుకూలంగా కనపడుతున్నాయి ఈ వారం ఇక వివాహ ప్రయత్నాలు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి వివాహ ప్రయత్నాలు లేదా ఎప్పటి నుంచో ఆగిపోయిన వివాహాలు ఎదురుకు వెళతాయని చెప్పొచ్చు నలుగుతున్నటువంటి వివాహాలు ఎదరక వెళతాయి రెండు సంబంధాలు మూడో సంబంధాల కోసం వెళుతున్న వాళ్ళు కూడా పెళ్లి కోసం ప్రయత్నాలు చేసేవారు కూడా అనుకూలమైన వాతావరణం కనపడుతుంది అలాగే ప్రేమించిన వ్యక్తులే పెళ్లి చేసుకోవాలి అని ఎదురు చూసే వాళ్ళు కూడా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోవడం కానీ అంగీకరించడం కానీ లేదా ఇద్దరి మధ్య రిలేషన్ బలపడడం కానీ జరిగి వివాహం జరిగే అవకాశాలు కనపడుతున్నాయి కాకపోతే పరస్త్రీ పరపురుష వ్యామోహాలు శారీరక వాంఛలు కోరికలు వ్యసనపరమైనటువంటి పరమైనటువంటి సమస్యలు కనపడుతున్నాయి కాబట్టి వాటికి దూరంగా ఉండాలి బెట్టింగ్లు స్కామ్లు షేర్లు ట్రైనింగ్లు కూడా దూరంగా ఉండడం మంచిది ఇక విద్యార్థి విద్యార్థులు కూడా పెద్దలు చెప్పిన మాట వినడం భవిష్యత్తు గురించి మంచి నిర్ణయాలు తీసుకోవడంతో పాటుగా చదువు యొక్క విలువ తెలుసుకుని అలాగే ఎటువంటి చదువు వల్ల భవిష్యత్తు ఉంది అనే విషయం కూడా తెలుసుకుని దాన్ని బట్టి ముందరికి వేసే అవకాశాలు ఉన్నాయి చదువు పట్ల ఆసక్తి పెరుగుతుంది ఉద్యోగి ఉద్యోగస్తులకి ముఖ్యమైనటువంటి పనులన్నీ తొందరగా పూర్తవుతాయి ఉద్యోగ విద్య నిర్వహణలో ఎటువంటి ఇబ్బందులు ఎదురైనా కూడా మీరు అధిగమించగలుగుతారు ఉద్యోగంలో అభివృద్ధిని సాధించుకోగలుగుతారు ఇంక్రిమెంట్లు ప్రమోషన్లు ఉన్నాయి స్త్రీలకి అత్తమామలతోటి తోటి కోటలతోటి ఇరుగు పొరుగు వారితోటి భర్తతోటి కూడా సౌఖ్యము భర్త పట్ల ప్రేమానురాగం పెరగడము అలాగే ఇంట్లో ఉండే సమస్యల పరిష్కారంతో పాటుగా పుట్టింటి నుంచి లబ్ధి లాభము లేదా ధన ప్రాప్తి మంచి శుభవార్త అవకాశాలు ఉన్నాయి వ్యాపారస్తులు కూడా గృహ నిర్మాణ వ్యాపారస్తులకి గృహ నిర్మాణ పరమైన పరమైనటువంటి వస్తువులు అమ్మే వారికి లాభాలు ఎక్కువగా ఉన్నాయి అలాగే ట్రాన్స్పోర్ట్ రంగాల వారికి ఎక్కువ లాభాలు ఉన్నాయి ఫైనాన్స్ రంగాల వారికి రియల్ ఎస్టేట్ రంగాల వారికి ఎక్కువ లాభాలు ఉన్నాయి కొత్తగా వ్యాపారాలు ప్రారంభించే వారికి కలిసి వచ్చే అవకాశం ఉంది చిన్న చిన్న ఒడిదుడుకులు పార్ట్నర్షిప్ వ్యాపారస్తులకి స్వల్ప ఇబ్బందులు కనపడుతున్నాయి తప్ప మిగతా వాళ్ళకి బాగుంది ఏదేమైనా కూడా ఒక్కసారి మీ పర్సనల్ జాతకం కూడా ఎలా ఉందో ఒక్కసారి చూపించుకుని ఏదైనా దోషాలు ఉంటే వాటికి పరిహారాలు చేయించుకుని ముందడు వేసినట్లయితే మీకు రాబోయే రోజులు ఇంకా శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ అయితే ప్రేక్షకులకి ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోట అను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్న లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా దానికి మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక వాడికి పరిహారాలు అంటే ఈ రకంగా మా పిట్టలో ఉండేటటువంటి బ్రాహ్మలు ఋత్వికుల ద్వారా ఈ రకంగా జపాలు అని ఈ రకంగా మండప ఆరాధనలు ఈ రకంగా అభిషేకాలు ఈ రకంగా హోమాలు నిర్వర్తింపచేసి వాటికి సంబంధించిన ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం కాబట్టి మీరు ఎవరికైనా సరే సమస్యలు ఉన్నట్లయితే కనుక మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే మీరు ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక దానికి కూడా మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని ఈ రకంగా రాసి ఇలా కంప్యూటర్లో డిటిపి చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ జాతకం పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం ఇందులో మీకు పూర్తి జాతకం అంతా కూడా రాసి ఉంటుంది చక్కగా చదువుకోవచ్చు ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ పూర్తి జాతకం కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము ఆర్థిక ఇబ్బందులు రుణ వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధన జన వశీకరణ యంత్రము అని ఉంటుంది అలాగే నరదృష్టి వల్ల కానీ నరఘోష వల్ల కానీ ఇంట్లో కానీ వ్యాపార సంస్థల్లో కానీ ఇబ్బందులు పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రము అని ఉంటుంది అలాగే ఇంట్లో నిద్ర పట్టకపోవడము వేటకాలలు రావడము మనశ్శాంతి లేకపోవడము కుటుంబ కలహాలు లేకపోతే శత్రువులు పెరిగిపోవడము కోర్టు వివాదాలు పోలీస్ కేసులు ఇరుక్కుపోవడము లేకపోతే కనుక శత్రువులు బాగా పెరగడము లేకపోతే ఎవరో ప్రయోగం చేసేసారని అనుమానాలు రావడము లేకపోతే పిచ్చి పిచ్చిగా బిహేవ్ ఉండడము లేకపోతే ఏదో భూతప్రాత పిశాచాది గాలులు ఇలాంటి వాటి వల్ల భయాలు ఇబ్బందులు ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది కాబట్టి ఈ యంత్రాల్లో ఏ యంత్రం కావాలన్నా కూడా మీ గోత్రాలు పేర్లు మాకు తెలియజేసినట్లయితే మీ గోత్రనామాలతోటి ఈ యంత్రాలకి పూజలు జపాలు హోమాలు నిర్వర్తింపచేసి మీకు కావలసినటువంటి యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం కానీ మీరు ఎవరికైనా సరే ఈ యంత్రంలో ఏ యంత్రం కావాలన్న కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అలాగే వీటికి సంబంధించినటువంటి ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే కనుక మాకు ఫోన్ చేసినా మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా కూడా మీకు సమాధానాన్ని తెలియజేస్తాము అని తెలియజేస్తూ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాస్త లైక్ చేయండి అందరికీ షేర్ చేయండి ఇంకా ఎవరైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిష్ గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం లోకా లోకాసమస్తనోవ